Health wealth and happiness షోకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఆరోగ్య సంబంధమైన అంశాలు, హెల్త్ గురించి మాట్లాడటానికి మనతో పాటు doctor narsimha ఉన్నారు. ఇప్పుడు కెమోథెరపీ కాకుండా ఆల్టర్నేటివ్ ఏముంది?
సహజంగా కెమికల్ ఇన్వేషన్, కెమికల్ రిలేషన్ లేదా కెమికల్ ఇన్వాల్వ్మెంట్ ఇవి లేనివి ఏవైనా సరే తప్పకుండా శరీరానికి సహాయం చేసేవే ఉంటాయి తప్ప నష్టపరిచేవి ఉండవు.
కానీ cancer సెల్ని చంపగలగాలి కదా, మరి అది సాధ్యం అవుతుందా?
ఆర్గానిక్ మెథడ్లో ఇప్పటిదాకా జరిగినవి చాలానే మనం చూసాం. Especially phytochemicals from the plants which has the ability, capacity and curative. ఈ మూడు నేచర్ ఉన్న సెల్స్ని మనం రోజు చాలా గడ్డి మొక్కలను వదిలేసినవి, మనకి పనికిరాని వదిలేసిన మొక్కల్లో ఈ ఫైటోకెమికల్సే కాపాడుతున్నాయి. ఇప్పటికీ సృష్టి ఇంకా నడుస్తోంది, రన్ అవుతుందంటే వాటిలో ఉన్న పదార్థాన్ని ఏదో ఒక రూపేణ శరీరం ఏదో ఒక సమయంలో తీసుకోవడం వల్లే నిలబడుతోంది. దాన్నే ప్రత్యేకంగా ఆ ఫైటోకెమికల్స్నే మాలిక్యులర్ లెవెల్లో ఎక్స్ట్రాక్ట్ చేసి తిరిగి మళ్ళీ శరీరానికి ఏ పద్ధతిలో అవలంబించుతూ ఏ పద్ధతిలో శరీరానికి వెళ్ళాలో ఆ పద్ధతిలోనే ఇవ్వడం వల్లే బయోమాలిక్యులర్ సైన్స్ అడ్వాన్స్డ్ సైన్స్ అని చెప్పడానికి కారణం.
సో బయోమాలిక్యులర్ సైన్స్ ద్వారా మీరు ఫైటోకెమికల్స్ని వాడుతూ క్యాన్సర్ని సెలపాప్టోసిస్ చేస్తున్నారా?
అవును, చేస్తున్నాం.
అంటే హెల్దీ సెల్స్ని టచ్ చేయరా?
హెల్దీ సెల్స్ని టచ్ చేసిన వెరీ మినిమల్, వెరీ మినిమల్. అంటే ఎగ్జాక్ట్గా ఈ cancer ప్రాంతంలో ఇంతవరకు cancer సెల్స్ ఉన్నాయంటే కేవలం దాని మీద ఒక్క దాని మీదే వర్క్ చేయడం అని కాకుండా చుట్టుపక్కలగా ఉండే అంటే చాలా నెగ్లిజిబుల్ రేంజ్లో ఎక్కడైనా ఇంపాక్ట్ ఉండొచ్చేమో తప్ప otherwise there is no chance.
అంటే మీరు చేసే ట్రీట్మెంట్లో ఇమ్యూనిటీ బూస్టింగ్కి ఏమన్నా అవకాశాలు ఉన్నాయి?
తప్పకుండా, ఎందుకంటే cancer డెవలప్ అయ్యేది కూడా ఇతర ఆర్గాన్స్కో లేకపోతే ఇతర స్టేజెస్కో, ఇది second stage, third stage, fourth stage ఇలా డెవలప్ అవ్వడానికి కారణం కూడా ఇమ్యూన్ సప్రెషనే. ఏవైతే ఇమ్యూన్ సప్రెషన్ ఉన్న ఆహారమో, ఏవైతే ఇమ్యూన్ సప్రెషన్ ఉన్న పనో ఆ వ్యక్తి చేస్తున్నాడు లేకపోతే ఆ పరిస్థితి జరుగుతోంది అంటేనే ఆటోమేటిక్గా ఇమ్యూన్ సిస్టమ్ కాంప్రమైజ్ అవుతుంది. అది ఎప్పుడైతే కాంప్రమైజ్ అవుతుందో cancer దాని విజృంభణ ఆ శరీరంలో ఇంకా విపరీతం అవుతుంది. సో ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు ఇమ్యూన్ సిస్టమ్ని మనం ట్రిగర్ చేస్తూ, ఇమ్యూన్ సిస్టమ్ని ఎప్పటికప్పుడు స్టిమ్యులేట్ చేస్తూ ఆ శరీరానికి కనుక మన పోషణ అందించగలిగితే ఆటోమేటిక్గా అదే ఫైట్ చేస్తుంది. ఈ మందు ఆ మందు అనే ఉంది, ఇమ్యూన్ సిస్టమే సగం ఫైట్ చేస్తుంది శరీరంలో.
సో ఇమ్యూన్ సిస్టమ్తో పాటు మీరు యాంటీ cancer డ్రగ్ ఇస్తారు.
ఇస్తాం,
ఇమ్యూన్ సిస్టమ్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా cancer కంట్రోల్, అంటే కనీసం రిలాప్స్ అవ్వకుండా ఉంటుంది.
ఉంటుంది, రిలాప్స్ అవ్వకుండా ఉంటుంది.
అంటే cancer రావడానికి కూడా ఇమ్యూనిటీ కారణమా? Loss of immunity?
Loss of immunity ఒకటి కారణము. రెండోది ఏంటంటే ఈ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఆర్ఓఎస్ స్పీసీస్, ఇవి మెటబాలిజంని ఎక్స్ట్రా మెటబాలిజం అంటే ఇంకా ఓవర్ మెటబాలిజం అవ్వడం వల్ల కూడా జీన్ మ్యూటేషన్ డెవలప్ అయ్యి డిఎన్ఏస్ డ్యామేజ్ అవుతాయి. ఈ డిఎన్ఏస్ డ్యామేజ్ అవ్వడం వల్ల మనకి ఆటోమేటిక్గా ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అయిపోవడం, లేదా తద్వారా మనకి ఇతర ఇన్ఫెక్షన్లు కూడా త్వరగా రావడం, దానివల్ల cancer మీద ఇంపాక్ట్ చూపించడం, ఇట్లాంటివన్నీ కూడా చైన్ లింక్స్ అనమాట. ఈవెన్చువల్ థింగ్స్ అంటాం. ఇది జరిగితే ఇది దీనివల్ల దీని ఇదో ఈవెన్చువల్ ఇష్యూస్ జరుగుతాయి,
అంటే మీ అభిప్రాయం ప్రకారం ఒకసారి cancer వస్తే పేషెంట్కి జీన్ మ్యూటేషన్ జరుగుద్ది. జీన్ మ్యూటేషన్ జరిగింది అని అంటే అది ప్రొలిఫరేషన్కి ఈజీ కదా అండ్ ర్యాంపెంట్ కదా.
ఈజీ అవుతుంది. అవును,
అంటే పేషెంట్ cancer నుంచి విముక్తి పొందడుగా.
పొందలేడు.
మరి జీన్ మ్యూటేషన్ జరగకుండా ఆపాలంటే ఏంటి?
ఒకటి ఆహారం చాలా ఇంపార్టెంట్, రెండోది ఇమ్యూనిటీ. ఏ ఇష్యూ మాట్లాడుకున్నా మనం చివరికి వచ్చి మళ్ళీ మనం మాట్లాడుకోవాల్సింది ఇమ్యూనిటీయే, క్వశ్చనే లేదు. ఎందుకంటే డ్యామేజ్ ఎక్కడ జరిగింది? సెల్యులర్ లెవెల్లో జరిగింది, అంటే మాలిక్యులర్ లెవెల్లో జరిగింది. తిరిగి మళ్ళీ ఎక్కడ రీప్లేస్ చేయాలి, ఎక్కడ రిపేర్ చేయాలంటే ఖచ్చితంగా మళ్ళీ సెల్యులర్ అండ్ మాలిక్యులర్ లెవెల్లో చేస్తేనే తద్వారా మనకి ఇమ్యూన్ సిస్టమ్ డెవలప్ చేసుకుంటూ మళ్ళీ ఫ్రీ రాడికల్ సెల్స్ని ఆపడానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే ఇవాళ 10 ఉన్న సెల్స్ రేపొద్దున్న 25 అవుతుంది, 100 అవుతుంది, ఇలా పెరుగుతుంటుందే తప్ప ఎక్కడ కంట్రోల్ ఉండదు. సెల్ కంట్రోల్ లేకపోతే డెత్, సెల్ ఎప్పటికప్పుడు అపోప్టోసిస్ జరుగుతూ సెల్ డెత్ని కనుక మనం చేయలేకపోతే ఆ సెల్లో ఆబ్వియస్లీ cancer గ్రోత్ ఇంకా అగ్రెసివ్ అవుతుందే తప్ప వెనక్కి వెళ్ళదు. సో ఆ కారణంగా మేము ఈ బయోమాలిక్యులర్ మెడికేషన్స్ని పర్టికులర్గా ఏ పర్పస్ కోసమైనా మనం సర్వైవ్ చేయడానికి వాడుతున్నామో కేవలం దాన్ని మాత్రమే ఇది చేస్తుంది తప్ప
అంటే సెల్ అపాప్టోసిస్ చేస్తూ మీరు సెల్
బాడీ నేచర్ని మళ్ళీ మేము ఇప్పటిదాకా ఏది జరగలేదో బాడీలో అది తిరిగి జరగడానికి సహాయం చేస్తాం బయట నుంచి.
అంటే cancer సెల్ మైటోసిస్ని ఆపేస్తున్నారా, మల్టిప్లికేషన్ని ఆపేసి ఉన్న cancer సెల్ని చంపేస్తున్నారా?
అవును, అది ఉన్న ఏ ఏరియాలో పరిధి ఉంటుందో ఆ ఏరియా పరిధిలోనే దాన్ని ముందు అన్ని బౌండరీస్ని దానికి ఫీడింగ్, cancer సెల్స్కి ఏదైతే ఫీడింగ్ ఇస్తుందో ఫీడింగ్ని కట్ చేస్తాం. ఫీడింగ్ కట్ చేస్తే ఆటోమేటిక్గా సెల్ ఫీడింగ్ ఆగిపోతుంది కాబట్టి దానికి జరగాల్సిన న్యాయం సెల్ లెవెల్లో జరుగుతుంది. సెల్ లెవెల్లో అది జరిగిందంటే ఒక సైడ్ నుంచి మనం ఇమ్యూనిటీని కూడా ఎలాగో మనం అడ్రస్ చేస్తాం కాబట్టి తప్పకుండా అది cancer సెల్ని ఇటు ఇమ్యూన్ సెల్ని రెండింటిని ఇది చేస్తుంది.
ఇప్పుడు మీరు డయాబెటీస్ని కూడా ట్రీట్ చేస్తున్నారా?
చేస్తాం సార్.
డయాబెటీస్ ఎలా ట్రీట్ చేస్తారు?
సహజంగా బాడీలో ఎక్కువ షుగర్ లెవెల్స్, గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువగా ఉండడం వల్ల డయాబెటీస్ వస్తుందన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఎందుకు వస్తుంది, కారణం ఏమిటి? స్ట్రెస్సా, అలవాట్ల, ఇంకొక కారణమా, ఇలా దేన్ని మనం కారణంగా తీసుకుని ముందుకు వెళ్తామో ఆ కారణంగా మనం డయాబెటీస్ని క్యూర్ చేయడం కుదురుతుంది. స్ట్రెస్ ఎక్కువ ఉందనుకోండి,
మామూలుగా డయాబెటీస్కి అందరికీ తెలిసింది ఇన్సులిన్ తీసుకోవటం, మెట్ఫార్మిన్ తీసుకుంటాం, దీంతో కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
అలా తీసుకోవడానికి కూడా కారణం ఏంటంటే ప్యాంక్రియాస్లో ఉండేటటువంటి సెల్స్ ఇన్సులిన్ని దానంతట అదే ప్యాంక్రియాసే తయారు చేయాలి సహజంగా. అది తయారు చేసి శరీరానికి ఇస్తే శరీరం దాన్ని వాడుకుని ఇన్సులిన్ లెవెల్స్ని మానిటర్ చేసుకుంటూ ఉంటుంది, ఏది ఆహారం తిన్నా ఎలాంటి పరిస్థితుల్లో అయినా. అది ప్యాంక్రియాస్ కోల్పోతుంది. ఆ శక్తి కోల్పోవడం వల్ల ఏమవుతుందంటే బయట నుంచి ఒకళ్ళని సాయం చేయాల్సిన అవసరం వస్తుంది. అందుకే ఇన్సులిన్ని, అది హ్యూమన్ మిక్స్టార్డ్ అనుకోండి, ఇంకోటి అనుకోండి, అలాంటి ఇన్సులిన్ని మనం బయట నుంచి ఎందుకు ఇస్తున్నామంటే కారణం లోపల తయారు చేసుకునే శక్తి లేకపోవడం వల్ల.
సో మీ మెడిసిన్ ఇన్సులిన్ లాగా పనిచేస్తా?
ఇన్సులిన్ని తయారు చేసే శక్తిని ప్యాంక్రియాస్కి ఇస్తుంది. సో ప్యాంక్రియాస్ ఆటోమేటిక్గా ఇన్సులిన్ ప్రొడక్షన్ని మొదలు పెడుతుంది. ఈ మొదలుపెట్టిన ఇన్సులిన్ ప్రొడక్షన్ ఇతర అవసరాలను తీరుస్తూ, శరీర అవసరాలను తీరుస్తూ బయట నుంచి కావాల్సిన ఇన్సులిన్ని వాడకాన్ని తగ్గిస్తుంది. తద్వారా డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది.
ఎన్నాళ్లలో మీరు డయాబెటీస్ని కంట్రోల్ చేస్తారు?
సహజంగా అంటే ఉన్న డెప్త్ని బట్టి కేసు ఎన్ని సంవత్సరాల నుంచి మనకి కేసు ఉంది, 2 ఏళ్ళ, 6 ఏళ్ళ, 10 ఏళ్ళ, 15 ఏళ్ళ, దాని పరిధిని బట్టి దాని కాన్సన్ట్రేషన్ని బట్టే మనం డిసీజ్ మానిటరింగ్ ఉంటుంది. 6 నెలల నుంచి సంవత్సరం సహజంగా చెప్తాం. అన్ని మెడికేషన్స్ని మనం విత్డ్రా చేయడానికి, అది ఇన్సులిన్ అవనివ్వండి, ట్యాబ్లెట్స్ అవనివ్వండి, ఇంకే ఇతర మెడికేషన్ అయినా వాటిని కూడా మనం విత్డ్రా చేయడానికి సంవత్సరం నుంచి సంవత్సరంన్నర కాలం అయితే తప్పనిసరిగా
సంవత్సరం రెండేళ్లలో మీరు డయాబెటీస్ రివర్సల్ చేయగలరు
చేయగలం.
ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ ప్రొడక్షన్ కెపాసిటీ పెంచి.
కాబట్టి అది ఎలా సాధ్యమవుతుంది అన్నదానికి సమాధానమే ప్యాంక్రియాస్ తయారు చేయడానికి ఒకసారి ప్యాంక్రియాస్కి ఆ శక్తి వచ్చిందనుకోండి, బయట నుంచి ఇవ్వాల్సిన అవసరం ఉండదు. సో ఆ మెడికేషన్ వాడుకోవడం అనేది అవసరం తగ్గుతుంది.
ఇంకో సమస్య కూడా సమాజంలో చాలా ఎక్కువగా ఉంది, హైపర్ టెన్షన్. ఏంటి మీ దగ్గర?
అయిన దానికి కాని దానికి ప్రతిదానికి కంగారు పడుతూ కావాల్సిన దానికంటే ఎక్కువ ఆశిస్తూ ఇట్లాంటివి ఎక్కువ అయిన వాళ్ళందరికీ హైపర్ టెన్షన్ విపరీతంగా ఎక్కువ అయిపోయింది. అది బ్రెయిన్లో ఉండే ఇతర యాక్షన్స్ని, ఇతర ఫంక్షన్స్ని డిస్టర్బ్ చేయడం వల్ల అది సెరటోనిన్ ప్రొడక్షన్ అని ఇంకొకటని ఇంకొకటని ఈ కారణాల వల్ల మళ్ళీ అది డెవలప్ అవుతూ ఉంటుంది.